హిందూ న్యాయవాదుల ధర్మ సమ్మేళనం సెప్టెంబర్ పద్నాలుగు ఆదివారం జరుగునని అభయ హిందూ సేన వ్యవస్థాపకులు స్వామిజీ రాధా మనోహర్ దాస్ తెలిపారు బుధవారం ఉదయం స్థానిక గణేష్ చౌక్ నందు ది రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో పాత్రికల సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా రాధా మనోహర్ దాస్ మాట్లాడుతూ మన హిందూ న్యాయవాదులు అందరూ సమిష్టి సంకల్పం ద్వారా ఆంధ్ర రాష్ట్రంలో అన్ని దేవస్థానాలు మతాలు పీఠాలు ఆశ్రమాలు అన్న సత్రాలు ఆస్తులను సురక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉన్నదని హిందూ న్యాయవాదులు ఇంటెలెక్చువల్ నివేదిక సాక్షిగా కలిసి వీటిని రక్షించుకునేందుకు న్యాయధర్మ ప్రయత్నం చేద్దాం స్వామీజీలు హిందూ సంఘాలు హిందూ కార్యకర్తలపై అక్రమ కేసులు వేధింపులపై న్యాయవాదులు సలహాలు సూచనలు నివారణ చర్యలపై కార్యాచరణ చేస్తామని అన్నారు ఈ పత్రికా సమావేశంలో న్యాయవాదులు పలువురు ప్రతినిధులు పాల్గొన్నారు మీరు మంచి ప్రశ్న అసలు ఈ న్యాయవాదుల సలహా సంప్రదింపులు ఈ సంఘం ఫోర్ ఆఫ్ ఫర్ హిందూ లాయర్స్ ఇదంతా ప్రధాన ఉద్దేశం అది ఇక్కడ దేవాలయాలు రక్షించబడాలంటే అక్కడ దైవభక్తి ఉన్నవాడు ఉండాలి మేము ఆల్రెడీ చాలాసార్లు చెప్పాం మా రెండు ఉండవు మీరు గుర్తుపెట్టుకోండి రెండు కుదరదు ఈ మీరు మంచి ప్రశ్న వేశారు నో డౌట్ ఆ రెండు కలిసి ఉండవు రెండు కలిసి ఉండవు అది కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా మే మేము ఈ మీట్ పెట్టిన ఉద్దేశం కూడా ఏమిటంటే న్యాయవాదుల యొక్క సహకారంతో ధర్మ దేశ దైవ వ్యతిరేకమైన దేన్నైనా ప్రశ్నించడం దాన్ని ఎదిరించడం దాని పరిష్కారం వెతకడం నిన్నగాక మొన్న ద్వారకత్వం వెళ్ళలేను అంటే మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను రామనారాయణ గారు అక్కడ లగేజ్ ఐదు రూపాయలు చెప్పులు రెండు రూపాయలు సెల్ ఫోన్ ఎన్ని రూపాయలు దేనికి ఇన్ని కోట్ల డబ్బులు హుండీల్లో వేస్తుంటే టికెట్లు అందుకని ఈ విషయంలో ఎవరైనా భక్తులు గుడికి వచ్చి ఆనందంగా వెళ్ళేటట్లుగా ఉండాలనే విషయాన్ని మనం ఒక నొక్కి చెప్పడం జరిగింది అలాగే ఈ కమిటీల్లో వేసేటువంటి వాళ్ళందరూ కూడా ఆ దైవానికి ధర్మానికి లోబడి ఉండే వాళ్ళని వేయాలి ఇది మేము ఈ వేదిక మీద కూడా మేము చెబుతున్నాం థ్యాంక్ యూ దానికోసం సభలు అవి పెడుతున్నాం వాళ్ళని సత్సంగాల ద్వారా వాళ్ళని మోటివేట్ చేస్తున్నాం చాలా కార్యక్రమాలు దానికోసం జరుగుతున్నాయి దేవాలయాల ఆధారంగా అయితే దానికి సమయం పడుతుంది ఇంకా మనం మోటివేట్ చేయడానికి కావలసినటువంటి సంభారాలు తగినటువంటి వ్యక్తులు మనకు సమయం ఇచ్చేటువంటి వారు ఇంకా రావాల్సి ఉంది ప్రస్తుతం హిందూ కార్యకర్తలు ఎవరైతే ధర్మం కోసం సమయం ఇచ్చి పనిచేస్తున్నారో అటువంటి వారికి న్యాయ సహకారం సలహా చాలా అవసరం ఉంది అయితే ఈ జాతీయ భావన లేకపోవడము కొరవడడం వలన సమయం ఇచ్చి లేదా వాళ్ళ యొక్క మేధస్సునిచ్చి ధర్మం కోసం పనిచేసేటువంటి న్యాయవాదులు చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి న్యాయవాదులు తమ వృత్తితో పాటుగా తమ వృత్తిని దైవం కోసం దేశం కోసం ధర్మం కోసం వాళ్ళు వినియోగించాలి వినియోగింప చేయాలి అనేదే ప్రధాన ఉద్దేశం ఎందుకంటే చాలాసార్లు మనం చూడొచ్చు న్యాయ వ్యవస్థ చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది ఆ తీర్పులు చాలా మార్పులు తీసుకొచ్చినాయి కొన్నిటిలో మంచిగా కొన్నిటిలో చెడుగా కొన్నిటిలో మిశ్రమంగా కానీ వారి భూమికని మనం కాదనలేనటువంటి గొప్ప స్థితి న్యాయవాద వృత్తిలో ఉంది కాబట్టి ఈ దేశం ధర్మం ఆధారంగా నడుస్తున్నటువంటిది ఈ దేశం నిలబడాలంటే ధర్మం ఆధారం కాబట్టి న్యాయవాదులందరూ చెడ్డవాళ్ళు కాదు న్యాయవాదులందరూ కూడా ధర్మానికి సపోర్ట్ కాదు కానీ చాలామందికి ఉన్నా ఎలా చెయ్యాలి అనేటువంటి అవగాహన కూడా తెలియకపోవడం వలన సో వాళ్ళందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి దేశ ధర్మాల కోసం వాళ్ళని ఎలా వినియోగించాలనేటువంటిదే ఇక్కడ ప్రధాన ఉద్దేశం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో దేశాన్ని రక్షించుకోవడం కోసం ధర్మాన్ని రక్షించుకోవడం కోసం అన్ని మూలాల నుంచి అన్ని మూలాల నుంచి ప్రయత్నము ప్రయాణము చేయవలసిన ఆవశ్యకత ఉంది ఎందుకంటే దేశం విచ్ఛిన్నరకన పరిస్థితుల్లో నెట్టవేయబెడుతూ ఉంది కాబట్టి అందరూ కలిసి ఉండాలి కలిసి నడవాలి కలిపి ఉంచాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఎవరెవరి విశ్వాసాలు వారివి మా యొక్క ధర్మం మేము పాటించేటప్పుడు వచ్చేటువంటి ఆటంకాల విషయంలో ప్రశ్నించడానికి ప్రశ్నించే వాళ్ళకు వచ్చే ఆటంకాలను తొలగించడానికి అది సలహా కావచ్చు మరో విధమైనటువంటి సపోర్ట్ కావచ్చు న్యాయవాదుల నుంచి మేము ఆశిస్తున్నాం అందుకని ఈ కార్యక్రమానికి వాళ్ళని ఆహ్వానిస్తున్నాం భారత్ మతాకి